శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఐదవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ అమావాస్య. ఇక ఈ ఆషాఢ అమావాస్య ఎంతో విశేషమైనదని పండితులు చెబుతున్నారు. ఇక ఇంతటి విశేషవంతమైన ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన ఈ ఆషాఢ అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే వారికి ఉండేటటువంటి జన్మ జన్మల దరిద్రాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగడం ఖాయమని పండితులు చెబుతున్నారు. ఇక ఆ వివరాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం తిథుల్లో అమావాస్య తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ యొక్క అమావాస్య రోజున పితృతర్పణాలు తప్పనిసరిగా చేయాలి. గతించిన తల్లిదండ్రులకు తర్పణంగా చేయాలి. అలాగే బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. అదేవిధంగా తమ పితృదేవతల ప్రీతి కోసం ఏదైనా దాన ధర్మాలు చేయవచ్చు. ఇక శనిగ్రహ ప్రభావం వల్ల జీవులందరూ కూడా పడేటటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేసే శక్తి ఆ శివుడికి మాత్రమే ఉంటుంది. శివనామాలు కానీ శివ స్తోత్రాలు కానీ శని పీడల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరూ కూడా మనల్ని నమ్మి రక్షించుకోవడం కోసం చేయవలసి ఉంటుంది. ఇలా చేస్తే గనక సకల శని దోషాలు నివారించబడతాయని మన పురాణాల్లో, ఇతిహాసాల్లో, అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. మరి ఇంతటి విశేషవంతమైన పూజలు జూలై ఐదవ తేదీన అమావాస్య రోజున చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా వస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఇంతటి విశేషవంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ అమావాస్య రోజున ఒక చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీ పిల్లలకు ఉన్నటువంటి జన్మ జన్మల పాప కర్మలు, దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోయి, అలాగే నరదిష్టి, నరపీడ, నరఘోష అన్నీ కూడా తొలగిపోయి, అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి అంతా కూడా తొలగిపోయి మీ జీవితంలో అభ్యున్నతికి కూడా మీరు సాధించుకుంటారు అని అనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఐదవ తేదీన ఆషాఢ అమావాస్య రోజున నదీ స్నానం ఆచరించి చాలా విశేషమైన ఫలితాలను కూడా పొందుతారు.
ఇక ఈ సమయంలో దైవభక్తి అధికంగా ఉండడం కారణం చేత ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజున విశేషమైనటువంటి ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన రోజున మీ పిల్లలపైన ఆ భగవంతుని యొక్క విశేషమైన అనుగ్రహాన్ని కలగడానికి కొడుకులు ఉన్నవారు చేయవలసిన పరిహారం చూసుకున్నట్లయితే విశేషవంతమైన పర్వదినాన ఈ చిన్న పరిహారం చేసుకుంటే కనుక మీ కొడుకులకు అదృష్టం వరిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అంతేకాకుండా ఈ ఆషాఢ అమావాస్య రోజున ఈ పరిహారం చేయడం వల్ల ఎంతో విశేషంగా పనిచేస్తుంది. అందులోనూ ఈ అమావాస్య శుక్రవారం రోజున రావడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీ కొడుకులకు సిద్ధిస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఆ భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉంటూ వారిని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. వారికి పట్టినటువంటి దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. వారి జీవితంలో చాలా బాగుంటారు. మీ కొడుకులు చిన్నవారైనా పెద్దవారైనా సరే చదువులో ముందు ఉండాలన్నా, పెద్దవారైతే చేస్తున్న వృత్తి ఉద్యోగం వ్యాపారాల్లో కెరీర్ పరంగా ఎక్కువ డబ్బులు సంపాదించాలన్నా కూడా ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. మీ పిల్లలు బాగా చదువుకున్నా అలాగే వారు పెద్దవారైతే డబ్బులు బాగా సంపాదిస్తున్నా కూడా కొంతమంది ఓర్వలేరు. ఒకవేళ మీ పిల్లలకు దిష్టి తగిలితే కనుక వారు తరచుగా అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. ఒకవేళ మీ పిల్లలకు ఈ విధంగా జరుగుతూ ఉంటే మీరు మీ ఇంట్లో ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ కొడుకులపైన ఉన్న నెగటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి, దిష్టి, నరఘోష, నరపీడ అంతా తొలగిపోయి మీ పిల్లలకు మంచి మానసికమైన ఉల్లాసం కలుగుతుంది. ఇక ఈ జూలై ఐదవ తేదీన ఆషాఢ అమావాస్య రోజున సాయంత్రం సూర్యాస్తమం సమయం తర్వాత అంటే ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ ఇంట్లో మీ పిల్లలకు కోడిగుడ్డుతో దిష్టి తీయాలి. కోడిగుడ్డుతో దిష్టి తీస్తే కనుక మీ పిల్లలపైన ఉన్నటువంటి నర దిష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక దిష్టి ఎలా తీయాలి అంటే చక్కగా మీ పిల్లవాడిని ఒక చోట కూర్చోబెట్టండి. ఎడమ చేతిలో కొంచెం కల్లుపుని తీసుకోండి. అలాగే ఒక కోడిగుడ్డును తీసుకొని పదకొండు సార్లు మీ పిల్లాడి చుట్టూ యాంటీ క్లాక్ వైజ్ అంటే అపసవ్య దిశగా, అలాగే పదకొండు సార్లు క్లాక్ వైజ్ సవ్య దిశలో తిప్పండి. ఇలా దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి పోవాలని చెప్పండి. ఇక దిష్టంతా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఆ దిష్టి తీసిన కోడిగుడ్డు అలాగే ఉప్పును ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీరు ఇంట్లోకి వచ్చే ముందు నీళ్లతో కాళ్ళను కడుక్కొని తలపై నీళ్లను చల్లుకొని ఇంట్లోకి వచ్చిన తర్వాత బట్టలు మార్చేసుకుంటే సరిపోతుంది. ఇక మీ పిల్లలపైన ఉండే దిష్టంతా తొలగిపోతుంది. మీ పిల్లలు ఊహించని విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ఇక అలాగే మీ పిల్లలపైన ఉన్న నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అంతా తొలగిపోతుంది. నరఘోష, నరపీడ, నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీ పిల్లలు కూడా మారం చేయకుండా ఉంటారు. జీవితంలో వారి ఎదుగుదలను వారే కళ్ళారా చూస్తారు. ఎందుకంటే ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఈ ఆషాఢ అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా దేవతల యొక్క అనుగ్రహం కూడా మీ పిల్లలపైన విశేషంగా ఉంటుంది. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీ పిల్లలు డబ్బులను బాగా సంపాదించే అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. ఇక కేవలం కొడుకులకు మాత్రమే కాదండి, చిన్న పిల్లలు, ఆడపిల్లలు లేదా ఇక తరచుగా అనారోగ్యానికి గురవుతున్న వారికి ఎవరికైనా సరే ఈ దిష్టి ఈ విధంగా అమావాస్య రోజున మీరు తీయొచ్చండి. మీ యొక్క పిల్లల అభివృద్ధిని కోరుకునే వాళ్ళు తప్పకుండా ఈ ఆషాఢ అమావాస్య రోజున తప్పకుండా ఈ దిష్టి తీయడం వల్ల మీ పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.